Hello guys, welcome back Shiva Vibes. ఎందుకు వినాలి? ఆ, ఎందుకు వినాలి? ఎస్, ఎందుకు వినాలంటే ఈ పాట చాలా ప్లెజెంట్ గా ఉంది, తప్పకుండా మీరు వినాలి. ఎస్, మాట వినాలి మామ, మాట వినాలి. సో మొత్తానికైతే హరిహర వీరమల్లు నుంచి సాంగ్ మాట వినాలి, హరిహర మాట వినాలి అనే సాంగ్ అయితే వచ్చేసింది భయ్యా. సో సాంగ్ చూసుకున్నా, లిరిక్స్ చూసుకున్నా, ఓ ఓహో అంటే ఈ ఓహోలకి చాలా అర్థం ఉంది. సో మొత్తానికి ఫుల్ వీడియోలో తెలుసుకుందాం ఈ ఓహో అంటే ఏంటో. సో మొత్తానికి సాంగ్ లిరిక్స్ చూసుకుంటే మాత్రం లిరిక్స్ చాలా బాగున్నాయి భయ్యా, వెరీ నైస్ లిరిక్స్. కానీ ఉమ్, ఇక పవన్ కళ్యాణ్ గారి వాయిస్ నిజంగా చాలా బాగుంది, సూటబుల్గా అనిపించింది. అండ్ బాగా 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 ట్రై చేశారు అసలు, నిజంగా ఒప్పుకోవాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు మూవీలాగే ఉందా సాంగ్స్ అంటే just wait for the ending. Okay, so మొత్తానికి ఎటు చూసినా అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది. ఇంకేంది భయ్య పాట అంటే అదే భయ్య జోష్ వైబ్. పవన్ కళ్యాణ్ సాంగ్ పాడుతున్నాడంటే ఖచ్చితంగా వైబ్ అనేది ఉంటుంది. బట్ ఎందుకో ఇందులో మిస్ అయిందేమో అనిపిస్తుంది భయ్య. సాంగ్ మట్టుకు లిరిక్స్ మట్టుకు చాలా ప్లెజెంట్గా ఉంది సాంగ్ వినడానికి. అండ్ పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా పాడారు అండ్ లిరిక్స్ కూడా బాగా సూట్ అయ్యాయి, బాగా ఉన్నాయి. అండ్ మొత్తానికి ఎందుకు ఒక వైబ్ మిస్ అయిపోయింది అనమాట. అంటే ఒక జోష్, ఫుల్ జోష్లో థియేటర్ మొత్తం ఎరప్ట్ అయిపోయేలాగా ఉంటుంది సాంగ్ ఒక హీరో పాడుతున్నాడంటే. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు రీసెంట్ అంటే ఓల్డ్ ఫిలిమ్స్లో మనం పాడని చూసుకుంటే ఒక పక్క కాటమరాయుడా కదిరి నరసింహుడా అనే సాంగ్, అండ్ ఇంకొక పాట ఆ, కొడకా కోటేశ్వరరావు, అండ్ జానీలో ఒక సాంగ్. సో మొత్తానికి ఈ మూడు సాంగ్లు కుమ్మ అవతల పారేశాడు, మామూలుగా ఉండవు. థియేటర్ ఎక్స్పీరియన్స్ మామూలుగా ఉండదు ఈ సాంగ్లో. బట్ ఈ సాంగ్లో చూసుకుంటే మాత్రం థియేటర్ ఎక్స్పీరియన్స్ కొంచెం తక్కువగానే ఉంటుందేమో అనిపిస్తుంది. బట్ వినడానికి మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది. బట్ థియేటర్ ఎక్స్పీరియన్స్ గురించి నేను చెప్తున్నా. సో చూడండి మళ్ళీ ఎలా ఉండబోతుందో ఈ సాంగ్, ఇంకా ఎంతమందిని ఆకట్టుకోబోతుందో, థియేటర్లో ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో. బట్ నాకైతే మాత్రం అంతగా ఒక కోటక కొడక కోటేశ్వరరావు అండ్ కాటమరాయుడు అనే సాంగ్కి మించి ఉండదేమో అనిపిస్తుంది. సో చూద్దాం. అండ్ ఇంకొకటి ఏంటంటే బాధాకరమైన విషయం ఏంటంటే ఈ హరిహర వీరమల్లు ఈ సాంగ్ చూసి, ఈ సాంగ్ ప్లేస్మెంట్ చూసి అండ్ ఇవన్నీ చూస్తూ ఉంటే నాకెందుకో ఈ సినిమా దుబ్బుద్దేమో అనిపిస్తుంది భయ్యా. ఫ్రాంక్గా చెప్తున్నా, ఎందుకో పెద్ద హోప్స్ లేవు నాకైతే ఈ సినిమా మీద. అంటే రాను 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 ఫస్ట్ నుంచి హోప్స్ లేవు అనుకోండి, బట్ పోను పోను ఈ సినిమా మీద వాళ్ళ ప్లేస్మెంట్స్ కానీ ఆ గెటప్స్ కానీ, పవన్ కళ్యాణ్ గెటప్స్ ఏమో చాలా బాగుంది. బట్ నాకెందుకో ఆ సాంగ్ అంటే మనం మనం కొన్ని కొన్ని అంశాలు చూస్తే మనము అరే ఏంద్రా అనిపిస్తుంది అనమాట. ఉదాహరణకి గేమ్ చేంజర్ చూసినప్పుడు ఆ టీజర్ నుంచి ఒకటే వైబు, ఖచ్చితంగా పోతారా పోతారని అలాగే పోయింది. సో ఇది కూడా కొంచెం అలాగే ఓడుతుందేమో అనిపిస్తుంది. బట్ కొట్టకుండా ఏదైనా ప్లెజెంట్గా టీజరు ట్రైలర్ ఇంపాక్ట్ ఇచ్చిన తర్వాత చూద్దాం ఎలా ఉండబోతుందో, అప్పుడే మనం గెస్ చేయలేము ఒక చిన్న పాటకే. సో మొత్తానికి ఇది గాయస్, మరి మీకు అనిపిస్తుంది ఈ సాంగ్ విన్న తర్వాత అండ్ మూవీ పై మీ ఒపీనియన్ తప్పకుండా ఈ సాంగ్ పై ఒపీనియన్ అంటే మన కామెంట్లో తెలియచేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Yes, subscribe.